నమస్తే. ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న 2024 లోక్సభ ఎన్నికలకు ఇంకా నెల రోజులు మిగిలి ఉన్నందున బీహార్, ఉత్తరప్రదేశ్ రెండిటిలోనూ సీట్ల పంపకాల ఏర్పాట్ల కోసం కాంగ్రెస్ చురుగ్గా చర్చలు జరుపుతోంది. గ్రాండ్ ఓల్డ్ పార్టీ ఇప్పుడు ప్రతి రాష్ట్రం కోసం ప్రతిష్టాత్మక ప్రతిపాదనలను ముందుకు తెస్తోంది. రాబోయే ఎన్నికల్లో గణనీయమైన ప్రాతినిధ్యం కోసం లక్ష్యంగా పెట్టుకుంది. ఉత్తరప్రదేశ్లో మొత్తం 80 లోక్సభ స్థానాలకు గాను 40 స్థానాలను కైవసం చేసుకోవడం ద్వారా పటిష్టమైన ఎన్నికల వ్యూహానికి కాంగ్రెస్ సిద్ధమైంది. బీహార్లో 40 లోక్సభ నియోజకవర్గాలున్న రాష్ట్రంలో 10 నుంచి 12 స్థానాల్లో పోటీ చేయాలని కాంగ్రెస్ భావిస్తోంది. కాంగ్రెస్ తమకు బలమైన పోటీ స్థానం ఉందని విశ్వసించే నియోజకవర్గాల జాబితాను చాలా జాగ్రత్తగా సిద్ధం చేస్తోంది. లక్ష్యంగా పెట్టుకున్న 40 స్థానాలకు సంబంధించిన ఈ జాబితా ప్రస్తుతం తయారీ దశలో ఉంది. గురువారం జరగనున్న కాంగ్రెస్ సమావేశంలో అధికారికంగా పరిశీలనకు సమర్పించబడుతుందని భావిస్తున్నారు. గతంలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో కూడా ఉత్తరప్రదేశ్లో మంచి పట్టు సాధించిందని గ్రాండ్ ఓల్డ్ పార్టీ వాదిస్తోంది. సమాజ్వాదీ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీకి కీలక సీట్లను కేటాయించడానికి ఎలాంటి అభ్యంతరం లేదని కాంగ్రెస్ చెప్తోంది. యూపీలో కాంగ్రెస్ పరిశీలిస్తున్న స్థానాలను ఓసారి చూద్దాం. అమ్రోహా, సహారాన్పూర్, లఖింపూర్ ఖిరి, బిజ్నోర్, మొరదాబాద్, లక్నో, రాయ్బరేలీ, అమేథీ, బారాబంకి. గణనీయమైన మైనారిటీ ఓటర్లున్న నియోజకవర్గాల్లో తన ఉనికిని చాటుకోవాలని కాంగ్రెస్ లక్ష్యంగా పెట్టుకుంది. ఇవి సమాజ్వాదీ పార్టీకి అనుకూలమైన ప్రాంతాలన్న అభిప్రాయం కూడా ఉంది. అలాగే బీహార్లో 40 లోక్సభ నియోజకవర్గాలున్న రాష్ట్రంలో 10 నుంచి 12 స్థానాల్లో పోటీ చేయాలనే ప్రతిష్టాత్మక లక్ష్యంతో కాంగ్రెస్ కన్నేసింది. బీహార్లో లక్ష్యంగా పెట్టుకున్న సీట్లను ఓసారి చూద్దాం. కతిహర్, కిషన్ గంజ్, పూర్నియా, ఔరంగాబాద్, భగల్పూర్, బక్సర్, ససారం, మోతీహరి, నవాడా, పాట్నా. గురువారం కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, ప్రధాన కార్యదర్శులతో అగ్రనాయకత్వం కీలకమైన మేధోమథన సమావేశాన్ని నిర్వహిస్తోంది. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే అధ్యక్షతన జరగనున్న ఈ కీలక సమావేశానికి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కూడా హాజరు కానున్నారు. కూటమి కమిటీ ఇప్పటికే తన నివేదికను ఖర్గే, సోనియా గాంధీలకు అందజేసింది. వచ్చే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ దాదాపు 291 స్థానాల్లో పోటీ చేసి మిగిలిన స్థానాల్లో పొత్తు పెట్టుకోవాలని చూస్తోంది. డిసెంబర్లో ఖర్గే పునర్వ్యవస్థీకరణ చేసిన తర్వాత కొత్తగా నియమితులైన ప్రధాన కార్యదర్శులు మరియు రాష్ట్ర ఇన్ఛార్జ్ల సమావేశం నిర్వహించడం ఇదే మొదలు. రాబోయే లోక్సభ ఎన్నికలకు సన్నాహాలను పార్టీ చేస్తోంది. మణిపూర్, మహారాష్ట్ర, భారత్ న్యాయ యాత్ర ఈ సమావేశం యొక్క ఎజెండాలో ఉన్నాయని కూడా వర్గాలు తెలిపాయి.